Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
అందరికీ నమస్కారం. కొండేపి ఎమ్మెల్యే మినిస్టర్ గారు డోల బాలా వీరాంజనేయులు గారు మాట్లాడుతూ కొత్త జిల్లాల విషయాలు మీడియా ముందు ప్రస్తావించడం కానీ సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడం కానీ చెయ్యొద్దు, చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, మీరంటే ఒంగోలుకి 10 నిమిషాల్లో రాగలుగుతారు, మరి మా మండలంలో ఉండే సామాన్యుల పరిస్థితి ఏంది? తాళ్లూరు మండలం అయితేమి, ముళ్ళమూరు మండలం అయితేమి, అట్లాగే దర్శి మండలం అయితేమి, మ్యాక్సిమం టు మ్యాక్సిమం చాలామంది సామాన్యులకి మార్కాపురం ఎట్టుంటుందో కానీ తెలియదు. మరి మార్కాపురం జిల్లాలో ఎట్లా కలుపుతారు మీరు ఆ 3 మండలాలని? ఎవరిని అడిగి నిర్ణయం తీసుకున్నారు? మీరేమన్నా సర్వే చేయించారా? సర్వే చేస్తే ఆ సర్వే రిపోర్టులు చూపెట్టండి. సామాన్యులు కనుక్కున్నారా మీరు? ఏ రోజన్నా ఆ మండలాలకు వచ్చి మీడియా స్టేట్మెంట్లు ఆ మీడియాతో మాట్లాడారా? అక్కడ ఉన్న రైతులతో మాట్లాడారా? అక్కడ ఉన్న సామాన్య ప్రజలతో మాట్లాడారా? ఒక తాళ్లూరు మండలంలో ఉండే ఒక సామాన్య రైతు మార్కాపురం జిల్లాకి వెళ్ళాలంటే సుమారు 85 కిలోమీటర్లు ఎలా వెళ్ళొస్తారు? మీరు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు? ముండ్లమూరు మండలం అంతే, దర్శి మండలం అంతే. వాళ్ళు అసలు ఎలా వెళ్ళి రాగలుగుతారు? వాళ్ళకి అసలు మార్కాపురం ఎటువంటిదో కానీ తెలియదు చాలామందికి ఈ రోజుకి. మీ పాటికి మీరు నిర్ణయాలు ఎలా తీసుకుంటారు? ఈ 3 మండలాలు మాత్రం మార్కాపురం జిల్లాలో కలిపితే మాత్రం సహించేది లేదు. మీరు మీ కార్యకర్తలు ఉన్నారు, నియోజకవర్గంలో మీ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆ మేడం గారికి చెప్పండి, కార్యకర్తల నిర్ణయాలు కానీ తీసుకోండి అని చెప్పండి. గ్రామాల్లో సర్వే చేయండి, గ్రామాల్లో సంతకాల సేకరణ పెట్టండి, దాని తర్వాత మీరు నిర్ణయాలు తీసుకోండి, మేము హర్షిస్తాం. అంతేగాని మీ పాటికి మీరు నిర్ణయాలు తీసుకొని తాళ్ళూరిని, ముండ్లమూరిని, దర్శిని తీసుకెళ్ళి మార్కాపురంలో వేస్తామంటే ఊరుకున్నాము. చెప్తున్నా, నిరాహార దీక్ష కూర్చుంటాం. సంతకాల సేకరణ పెట్టండి. అధికారంలో ఉన్నారు కదా, మీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు కదా ప్రతి గ్రామంలో.
వాళ్ళని అడగండి, ఇది కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళని అడగండి. ఇది ముమ్మాటికి తప్పు నిర్ణయం. తాళ్లూరు మండలాన్ని కానీ, ముళ్ళమూరు మండలాన్ని కానీ, దర్శి మండలాన్ని కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచాలి. దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇది నా విన్నపం. మీ పాటికి మీరు నిర్ణయాలు తీసుకోవద్దు, మా ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీరేందండి 10 నిమిషాల్లో ఒంగోలు వస్తారు, మీకేం తెలిసి ఆ నొప్పి? మీకెందుకు ఉంటుంది ఆ నొప్పి? మాకుంటది, మా ప్రజలకు ఉంటుంది. మొత్తం రైతుల కుటుంబాలు, నియోజకవర్గం మొత్తం వాళ్ళు ఎట్లా వెళ్ళి వస్తారు మార్కాపురం వరకు 80 కిలోమీటర్లు? ఇది కరెక్ట్ పద్ధతి కాదు స్వామి గారు, ఈ నిర్ణయం మార్చుకోండి. ఇది కాంగ్రెస్ పార్టీ తరపున మా విన్నపం. మళ్ళీ మీరు సర్వే చేయించాలి, దీని గురించి సంతకాల సేకరణ పెట్టండి. మీ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల్ని, మీ నాయకులతో అందరితో డిస్కషన్ చేయండి. ఈ 3 మండలాలు మాత్రం మార్కాపురం జిల్లాలో కలిపితే మాత్రం సహించమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.